37వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రవాణా పోలీస్ శాఖల సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడలో నిర్వహించినటువంటి వాక్థాన్ ర్యాలీని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్, జిల్లా SP Bindu Madhav ప్రారంభించారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రతి ఒక్కరు కూడా రహదారి భద్రతా నియమాలపై అవగాహన పెంపొందించుకోవాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ అన్నారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం తదితరులు పాల్గొన్నారు.
3 4. Thank you. Clap please. అటువైపు ఫామ్ చేయండి, నాలుగు లైన్లు. ట్రాఫిక్ వారికి కూడా ప్లీజ్ విన్నపం. ఆ స్టూడెంట్స్ అందరినీ ఇప్పుడే వచ్చిన మన అడిషనల్ ఎస్పీ గారు కూడా స్వాగతం అండి సార్.
వేదికను అలంకరించిన పెద్దలు మన గౌరవనీయ కలెక్టర్ గారు భరత్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, అందరికీ కూడా very good morning and safe day. మనందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం రోడ్ అండ్ సేఫ్టీ మెజర్స్లో భాగంగా National Road Safety Month అంటే జనవరి 1 26 నుంచి జనవరి అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం నడిచేటప్పుడు మనతో పాటు మనమే కాదు, ఇక్కడ ప్రయాణం రోడ్డు మీద ప్రయాణం చేసే వాళ్ళ లైఫ్ కూడా దాంతో సంబంధం ఉంటుంది. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నది ఉంటుందండి. సో ఆ సిగ్నల్స్ని అంటే టెక్నాలజీ అది, దాన్ని కంపల్సరీగా ఫాలో అవ్వాలి. కానీ ఇక్కడ మనకి సార్ చెప్పినట్టుగా అందరూ కూడా హెల్మెట్ పెట్టుకుంటున్నారు, బట్ స్టిల్ వాళ్ళ ఇయర్స్లో ఇయర్ పాడ్స్ అన్న ఉండడం జరుగుతుంది. అలాగే ఇయర్ ఫోన్స్ ఇలాంటివన్నీ మ్యూజిక్ వింటూ లేదంటే ఎవరో ఒకరితో మాట్లాడుతూ ప్రయాణం చేస్తున్నారు. దానివల్ల మనకి రోడ్ యాక్సిడెంట్స్ అన్నవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది మనకి స్టేట్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దానికి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి, సక్సెస్ఫుల్గా చేయడానికి మన గౌరవనీయ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అడిషనల్ కమిషనర్ గారు, అలాగే ఇక్కడ అందరూ పోలీస్ సిబ్బంది అందరూ కూడా వచ్చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ దీనికోసం సక్సెస్ చేయడం కోసం రావడం జరిగింది. So the main objective is creating awareness on road safety. So students అందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు తెలిసి మీరు అందరూ కూడా సేఫ్గా వెళ్ళి రావాలని చెప్పేసి మీ పేరెంట్స్ అన్న వాళ్ళు మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చినంత వరకు కూడా వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని, మీరు కాదు మీ బయట ప్రపంచాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకొని మేము సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలి అనే ఆలోచన మేము చెప్పడం కాదండి, మీ అందరిలోనే ఉండాలి. దయచేసి ఎవరూ కూడా మీరు వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇయర్ పాడ్స్ కానీ కాల్స్ మాట్లాడడం కానీ ఇలాంటివి ఏది దయచేసి పెట్టుకోవద్దు. Because మీరు అనుకుంటారు మీ పోతే మీ ఒక్క ప్రాణం కాదండి, కుటుంబం కూడా ఈ సేఫ్టీ మెజర్స్ అన్నీ పాటించి, నేనే కాదు నాతో నా సొసైటీ అంతా కూడా నాతో నడుస్తుంది. రోడ్డు మీద ప్రయాణించేదాన్ని ఒక్కడే కాదు, అందరూ ప్రయాణిస్తున్నారు. ఎన్నో జీవితాలు ముడిపడి ఉన్నాయని దృష్టిలో పెట్టుకొని రోడ్ అండ్ సేఫ్టీ మెజర్స్ పాటించండి. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ వెహికల్ యొక్క కండిషన్ ఎలాగున్నది అన్నది కూడా చెక్ చేయించుకోండి ఎప్పటికప్పుడు. It should have all the safety measures. So అందరూ కూడా ఈ వాకథాన్ అన్నది సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారాగా స్టూడెంట్స్కి అలాగే పబ్లిక్ కమ్యూనిటీకి ఒక మంచి మెసేజ్ వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాను. Thank you one and all. ఈ కార్యక్రమానికి ఇంత
జరుపుకోవటం, ఫస్ట్ నుంచి 31st వరకు కూడా మరి అవేర్నెస్ క్యాంప్ చేయటం. మరి ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు భారత్ గారు, ఎమ్మెల్సీ సోదరి పద్మశ్రీ గారు, అలాగే వేదికను అలంకరించిన ఆర్టీఓ గారు, పెద్దలందరికీ, స్టూడెంట్స్కి, ముఖ్యంగా మరి మనందరికీ కూడా మరి ప్రభుత్వ శాఖలు మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడమే కాకుండా ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా మనం స్వీకరించాలి. ఎందుకంటే ఈరోజు రోడ్ యాక్సిడెంట్లు మనం ఎక్కువ చూస్తున్నాం.
రోడ్ యాక్సిడెంట్ చాలా మరి ఒక యాక్సిడెంట్ అవుతుందంటే ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తికే కాకుండా కుటుంబం మొత్తం మరి రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా నేను ఉదయం 7 నుంచి 9 వరకు చూస్తున్నా. స్టూడెంట్స్ ముఖ్యంగా మన బాధ్యతగా తీసుకోవాలి. ఈరోజు మనకి సమయం ఎంత ముఖ్యమో ప్రాణం కూడా అంతే ముఖ్యం. మరి ముఖ్యంగా ఈ స్పీడ్ బైక్స్ ఇప్పుడు చాలా స్పీడ్ బైక్స్ రావటం, వెహికల్స్ 4 వీల్స్ కానీ స్పీడ్ బైక్స్ రావటం, అతివేగం అది కూడా మనకి ప్రమాదకంగా మరి సమయాన్ని ఎంత తొందరగా చేరుతున్నామో అదే సమయంలో ప్రమాదం కూడా మనకి అంతే విధంగా ఉంది. కాబట్టి మనందరం ఇది ఒక సమాజ బాధ్యతగా తీసుకుని మరి మనందరం కూడా ఎక్కడా కూడా ఏ ఇబ్బంది ట్రాఫిక్ రూల్స్ని తప్పనిసరిగా మనం పాటించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినందుకు వారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనందరం కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకుని ఎక్కడైనా కూడా ఇప్పుడు రోడ్స్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా చాలా ప్రోత్సాహాలు ఉన్నాయి. మరి బాధ్యతగా హెల్మెట్ కూడా తప్పనిసరిగా ధరించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి స్టూడెంట్స్ అయితే మీరు, ఎందుకంటే ఈ దేశ భవిష్యత్తు మీది కాబట్టి మీరందరూ తప్పనిసరిగా మరి ఈ రోజు నుంచి కూడా క్రమం తప్పకుండా మరి రోడ్స్ ఏదైతే ట్రాన్స్పోర్ట్ రూల్స్ ఉన్నాయో పాటిస్తూ అతివేగాన్ని తగ్గించుకుంటూ ప్రమాదాల బారిన పడకుండా మనందరి బాధ్యతగా తీసుకోవాలని తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి ఆపర్చునిటీ నాకు కూడా.
Today is Road Safety Day. So, on the occasion of National Road Safety Month, I am honored to be standing amongst you. I'll only share one personal story of my life, which will tell that how important it is to wear helmet and how important it is to follow the traffic rules. Last year in July, one of my cousin brother died because he was not wearing a helmet. So I request all of you that you please wear helmet, please follow the road safety instructions by the traffic police and be safe. Your family always wait for you when you are outside, whether it is a boy, girl, man, woman, anybody, your family is waiting out there. Please don't drive under the influence of alcohol. Please follow the traffic lights. Please follow the traffic men who are standing day and night serving you. And I wish you all the best. Please follow these instructions as carefully as possible. Thank you.